ఫ్రెండ్స్, నేను మీ కృష్ణని. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, నేను హాస్పిటల్లో ఉన్నానని చెప్పాను కదా. రీజన్ ఏంటి అంటే సెవెన్ మంత్ ప్రెగ్నెంట్లో నా బేబీని తీసేశారు. నా బేబీ వాటర్ నిండిపోయి చనిపోయింది అనమాట. పుట్టంగానే సెవెన్ మంత్కే పుట్టి బేబీ చనిపోయింది అనమాట. అందుకోసము నేను హాస్పిటల్లో అడ్మిట్ ఉన్నాను. కథను అప్లోడ్ చేయలేకపోయాను. I'm really sorry. నేను చాలా ఇబ్బందిలో ఉన్నాను. నాకు ఎవరైనా హెల్ప్ చేస్తారు అని చెప్పేసి నేను కాకినాడ హాస్పిటల్లో ఉన్నాను. నాకు ఎవరైనా హెల్ప్ చేస్తారు అని చెప్పేసి నేను నా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇప్పటికీ నేను చాలా అలసిపోయి ఉన్నాను. తర్వాత మాట్లాడే ఓపిక కూడా లేదు అనమాట. సిజరింగ్ చేశారు. సిజరింగ్ వల్ల చాలా వీక్గా ఉంది. మీకోసం ఈరోజు కథ ఏంటి ఎక్కడ అనేది ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. Please wait for you. కొంచెం వెయిట్ చేయండి. నేను ట్వంటీ వన్కి జాయిన్ అయ్యాను. ఇంకో ఫోర్ డేస్లో రీఛార్జ్ రీఛార్జ్ చేస్తానన్నారు. రీఛార్జ్ చేయగానే కథ మళ్ళీ రిప్లై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు తను ఎలా ఉందో ఎక్కడుందో మాత్రం నాకైతే తెలియదు. సుధా గురించి నా దగ్గరికి రాలేదు, నన్ను చూడలేదు తను. నేను ఇంతలా తనని చూశాను కానీ తను నా దగ్గరికి రాలేదు, నన్ను చూడలేదు. ఓకే, నేనైతే కాకినాడ హాస్పిటల్లో ఉన్నాను. ప్లీజ్ దయచేసి నాకు ఎవరైనా హెల్ప్ చేయండి. నా ఇద్దరు పిల్లల్ని ఇంటి దగ్గరే వదిలేసి వచ్చి వారం రోజులు అవుతుంది. నేను కాకినాడ హాస్పిటల్లో ఉన్నాను. నాకు ఆపరేషన్ అయిందనమాట. నా దగ్గర డబ్బులేం లేవు. అందరూ బయటికి నుంచి అన్నీ తెచ్చుకోమని చెప్తున్నారు. నా పరిస్థితి అంత మాత్రమే. ప్లీజ్ ఫాలోవర్స్, మీరు ఎవరైనా నా వీడియో చూస్తే ప్లీజ్ నాకు సాయం చేయండి. డిస్క్రిప్షన్లో నా నంబర్ పెడతాను. ఎంతో కొంత నాకు సాయం చేస్తారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు తోచినంతగా నాకు హెల్ప్ చేయండి. నా హస్బెండ్ వారం పది రోజుల నుంచి నాకు సేవ చేస్తూ నా దగ్గరే ఉన్నారు. నాకంటూ వెనక ముందు ఎవరూ లేరు. నేను ఒక అనాథని. నాకు ఇద్దరు పిల్లలు. నేను ఇంటి దగ్గర పిల్లల్ని వదిలేసి వచ్చాను హాస్పిటల్కి. నా హస్బెండ్ ఉన్నపాటికి ఏదో తిని తినక నా చుట్టూ తిరుగుతున్నారు హాస్పిటల్లో. మీకంత నమ్మకం లేకపోతే హాస్పిటల్కి వచ్చి కూడా నన్ను చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నాకు ఎవరూ లేరు. నా ఈ బస్సే నాకు సాయం చేస్తారు అనుకుంటున్నా. అందుకోసం ఒక చిన్న వీడియో తీసి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా నా మీద దయ కలిగితే ప్లీజ్ నాకు కొంచెం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొకటి వచ్చేసి ఫ్రెండ్స్, సుధా విషయంలో వచ్చేసి తను ఎలా ఉంది ఎక్కడుంది అనేది నాకు తెలీదు. అక్కడి నుంచి రూమ్ కాల్ చేసింది అని చెప్పారు. కథని ఇంకా ఇంకా ముందుకు అప్లోడ్ చేస్తూ వెళ్తాను. నేను కొంచెం ప్రాబ్లంలో ఉన్నా, మానసికంగా కూడా బాధపడుతున్నా. నా బిడ్డను పోగొట్టుకొని నేను ఇబ్బంది పడుతున్నా.
కానీ హాస్పిటల్లో ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ ఉండాలంట. మా దగ్గర అమౌంట్ ఏం లేదు. ఉన్న అమౌంట్ అంతా బయట నుంచి బ్లడ్ తీసుకురా, అవి తీసుకురా అని తిప్పి మమ్మల్ని మొత్తం తినేశారు అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఎవరైనా దయగలిగితే నేను డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను, నాకు ఎవరైనా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.